హలో ఎవ్రీవన్, ఇదైతే హనుమత్ జయంతి రోజు వ్లాగ్ అండి. అంటే శనివారము హనుమత్ జయంతి అన్నీ ఒకేసారి కలిసి వచ్చాయి కదా, చాలా మంచి రోజు అనమాట. ఇంకా నేనైతే ఈవినింగ్ పూజ స్టార్ట్ చేశాను. అది ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేస్తాను. సో అయితే మార్నింగ్ నుంచి అయితే కొంచెం బిజీగా ఉన్నానన్నమాట, కొంచెం వర్క్ అవి ఉన్నాయి. ఇంకా సాయంత్రం అయితే ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేశాను అనమాట వర్క్ చేయడం. ఇంకా ఏంటంటే పూలు వచ్చాయండి, మల్లెపూలు. సమ్మర్ సీజన్ కదా, పూలు చాలా బాగున్నాయండి అసలు ఫ్రెష్గా అమ్మడానికి వస్తాయి. యాక్చువల్గా అయితే మార్నింగ్ వస్తుంది వస్తాయి అన్నమాట. ఒక పెద్ద ఆయన తెస్తారు రోజా పూలు, గులాబీ పూలు అవన్నీ మామూలుగా స్వామికి అక్కడ అతని కాడ తీసుకుంటాను. కానీ ఈరోజు అతను రాలేదు. ఎప్పుడైనా అతను రానప్పుడు ఏదన్నప్పుడు సాయంత్రం ఇలా తీసుకుంటానన్నమాట. మల్లెపూలు బాగున్నాయి కదా, మూర ట్వంటీ రూపీస్ అండి. ఒకటిన్నర మూర తీసుకున్నాను, ముప్పై రూపాయలు. పూజకి సరిపోతాయి కదా అని. ఇంకా వడలకి చేద్దామని మినప్పప్పు నానేసాను అనమాట. మధ్యాహ్నమే నానేసి పెట్టాను, బాగా నానిపోయాయి. ఇంకా అవి కూడా వాష్ చేసేసి కొంచెము మిక్సీ పట్టేసి పెట్టేస్తే పప్పు రెడీ అయిపోతుంది. ఇంకా మా పిల్లలు ఇద్దరైతే ఆ ఇంటిని మొత్తము తుడిచేయమని చెప్పి ఇద్దరికి అప్పచెప్పేసానమాట. ఏదో చిన్న చిన్న పనులు అలా చెప్తూ ఉండాలండి సమ్మర్లో, లేకపోతే మానే పడుకొని ఫోన్ చూసుకోవడము, వాళ్ళకి ఇంక అదే అయిపోయిందనమాట. టీవీ చూడడము, ఏదో చిన్న చిన్న గేమ్స్ ఆడుకోవడము, యాక్టివిటీసే లేకుండా పోయాయి. ఈ స్కూల్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎదురు చూడడం సరిపోతుంది. ఇంకా బయటంతా చిమ్మేసి నేను మొత్తము నీళ్లు కొట్టేసి కొంచెం సందకాడ ముగ్గు అంటాం కదా, అది వేసేసి వచ్చానన్నమాట. మా పిల్లలు ఇద్దరు కూడా చెరొక రెండు రూములు మేము షేర్ చేసుకున్నారనమాట. నువ్వు రెండు రూములు క్లీన్ చేయన్నయ్యా, నేను రెండు రూములు తుడుస్తాను అని చెప్పి. ఏదైనా పని అలాగా అయితే చెయ్యను అనరండి పిల్లలు, కానీ ఇద్దరు షేర్ చేసుకుంటూ భలే చేస్తారనమాట, ఎంజాయ్ చేస్తూ. అలాగా ఇద్దరు కలిసి ఇల్లు తుడిచేశారనమాట. పర్లేదు బాగానే తుడుస్తారండి మా పిల్లలైతేను. ఇంక నేను ఈ లోపల ఏంటంటే ఇంకా మినప్పప్పు బాగా నానిపోయింది కదా, కొంచెం పిండి పట్టేసి బాగా ఇంకా గిన్నెలో మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత ఇంక స్నానం చేసేసి ఉదయం స్వామికి వడలు అన్నీ వేద్దామని చెప్పి ఇంకా వేసేసాను అనమాట. టెంకాయ అవన్నీ కూడా మాకు పక్కన దొరుకుతాయండి షాపులో. మార్నింగ్ అయితే లేవన్నమాట. ఇంకా సాయంత్రం ఇంక అప్పుడు వెళ్ళేసి టెంకాయ తీసుకున్నాను. టెంకాయ కూడా చాలా బాగుంది, పెద్ద టెంకాయ. ఆ పూలు అన్నీ ఉన్నాయి కదా ఆల్రెడీ. ఇంకా దేవుడి సామానాన్ని క్లీన్ చేసుకొని గంధము కుంకుమ పెడుతున్నాను అనమాట. ఇది వరకైతే నేను పసుపు కుంకుమ పెట్టేదన్నమాట. కానీ తర్వాత ఎక్కడో చదివానండి, యూట్యూబ్లోనే అనుకుంటాను, ఆ గంధం పెడితే మంచిది, అది కూడా కాక స్మెల్ బాగా వస్తుంది కదా గంధంతో పూ బొట్లు పెట్టామంటే. ఇంకా అందుకని అప్పటి నుంచి దేవుడి పటాలకు కానీ ఇలాగ దేవుడి సామాన్లకు కానీ ముందు గంధంతో పెట్టి తర్వాత కుంకుమతో పెట్టడం స్టార్ట్ చేశాను అప్పటి నుంచి. ఇంకా టెంకాయ కూడా బాగుంది కదా, ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఫ్రెష్గా ఉంది అసలు, బాగా వాడకాయ అనమాట. ఇంక ఇలాగ అన్నీ రెడీ చేసుకుంటానండి. అంటే యాక్చువల్గా ఏదైనా చెయ్యాలి అంటే అన్నీ నీట్గా చేసుకోవడం నాకు అలవాటు. మొత్తం చేసుకుంటే కానీ మనశ్శాంతిగా అనిపించదు అనమాట. సో అన్నీ ఇలాగా బొట్లు పెట్టేసుకొని దేవుడి కాడ అంతా క్లీన్ చేసుకొని పువ్వులన్నీ కూడా కట్ చేసుకొని చిన్న చిన్నవి అన్నీ స్వామి పటాలన్నిటికీ అలంకరించి బయట పై ఇంకా హాల్లో కూడా పైన రెండు పటాలు మూడు పటాలు ఉంటాయన్నమాట. వాటన్నిటికీ అలంకరించేసి మొత్తం శుభ్రం చేసుకొని దీపం అన్నీ రెడీ చేసుకొని ఇంకా వడలు కూడా చేసేద్దామని ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఇంకా వడలు చేయడానికి స్టార్ట్ అయిందనమాట. వడలు కూడా సింపుల్గా చేస్తానండి, చేత్తోనే అనమాట. నేను పేపర్ అవి ఏమీ వాడను. ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకొని దాంట్లో చేయి తడుపుకుంటూ ఇలాగ కొంచెం ఒక ముద్దలాగా తీసుకొని రంధ్రం వేసేసి నూనెలో వేసేస్తానన్నమాట. మా వాడు అలాగే అడుగుతున్నాడు పక్కన, ఇదేంది మమ్మీ భలే వేసేస్తావు తొందరగా అని. అలా అలవాటు అయిపోయిందండి. ఇంకా టకటకా సింపుల్గా అయిపోతుందని ఒక ఆరు వడలు వేసాను. స్వామికి ఒక ఐదు వడలు ప్రసాదంగా పెట్టేద్దామని చెప్పి ముందు ఆరు వడలు వేసి బాగా అయినాక కొంచెం స్టవ్ ఆపేసాను అనమాట. ఇంకా పూజ అయినాక తర్వాత చేద్దాంలే అని ఇంకా అలాగ వేస్తూ చెప్తున్నాను అనమాట. ఈజీ సాయి, ఇలాగా చేత్తో ముంచుకొని ఇలాగా రౌండ్గా తీసుకొని మధ్యలో రంధ్రం వేసేసి నూనెలో వేసేయడం అనమాట. పేపర్ తీసుకోవడము లేదంటే ఇంకో ప్లేట్ తీసుకోవడం ఇవన్నీ పెద్ద పని అండి. అవన్నీ విసుగ్గా ఉంటాయన్నమాట. ఇలాగ సింపుల్గా అయిపోతుంది కదా, మీరు కూడా ట్రై చేయండి ఇలాగ, చాలా బాగుంటుంది వడలు ఇలాగ వేయడం కూడా. ట్రై చేసి చెప్పండి. సో ఎండలైతే మామూలుగా లేవండి అసలు. ఈ మధ్య వన్ వీక్ నుంచి అయితే అసలు ఎంత హీట్ అయిపోతుందంటే అసలు వంట రూమ్లో ఒక్క నిమిషం ఉండలేకపోతున్నాం. అబ్బా ఏంటిది అనిపిస్తుంది, మొత్తం తడిచిపోతుందన్నమాట బట్టలన్నీ. నేనైతే వంట చేసినాక మళ్ళీ బట్టలన్నీ చేంజ్ చేసుకుంటున్నాను, అలాగున్నాయన్నమాట. అసలు వల్ల అవ్వట్లేదన్నమాట. అసలు అదే కదా, ఇంక అసలు ఏం చెయ్యాలో అర్థం కాలేదు, ఈ ఎండలు ఎప్పుడు తగ్గుతాయా అని. ఇంకా వడలు కూడా ఒక ఆరు వడలు వేసుకున్నాను. ఒక ఐదు వడలు ప్రసాదంగా ఓ ప్లేట్లో తీసేసుకొని పూజ స్వామి కాడ పెట్టేసి ఇంకా అన్ని టెంకాయ అన్నీ స్వామి కాడ పెట్టేసి మామిడి పండ్లు తీసుకున్నానండి. మొన్న ఈ మధ్య చాలా బాగున్నాయి మామిడి పండ్లు, అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయో. స్వామికి కూడా మామిడి పండు పెట్టి అన్నీ పెట్టేసి ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఎంత హ్యాపీ అనిపించిందండి. అసలు నేను ఇలాగ ఇంతగా చేసుకుంటాను అనుకోలేదనమాట. అంత ఏంటంటే ఓపిక ఉండట్లేదండి ఏదైనా చెయ్యాలన్నా, ఈ ఎండలకి నీరసం అయిపోతుంది ఏది కూడా అసలుకి. అయినా కానీ ఆ దేవుడే నాకేదో శక్తి ఇచ్చాడు అన్నట్టు అనిపించింది అనమాట. ఓకే, హ్యాపీగా సింపుల్గా అలా చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను నా పూజ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు చెప్పండి. సో ఇదండి ఇంకా ఈ వీడియోలో ఇలాగా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంక తర్వాత ఏంటంటే ధూప్ స్టిక్ వెలిగిస్తున్నానండి. నాకు అలవాటు అనమాట. ఎప్పుడు కూడా పూజ చేసినప్పుడు ముందు ధూప్ అంత లాస్ట్ చేస్తానన్నమాట. పూజ ముందు వెలిగించి పెడతాను. లాస్ట్ ఏంటంటే ఆ ధూప్ స్టిక్ పైన కొంచెం సాంబ్రాణి ఉంటుంది కదా, ఈ మధ్య గోకర్ణం వెళ్ళాం కదండి గోవా ట్రిప్లో, గోకర్ణంలో సాంబ్రాణి తెచ్చుకున్నామండి. ఆ సాంబ్రాణి ఏంటంటే మూడు రకాలన్నమాట.
ఆవు పేడతో చేసినవి, మళ్ళీ గంధంతో, ఇంకా గులాబీ రేకులతో అలాగా మూడు రకాల కలిపి తీసుకున్నామన్నమాట. నేనేంటంటే అవి అలాగే పెట్టేశాను ఒక డబ్బాలో. అవి తుంచితే అవి చిన్న చిన్న ముక్కలుగా భలే వస్తున్నాయన్నమాట. ఇలాగ ధూప్ స్టిక్ వెలిగించి దాని మీద ఒక చిన్న ముక్క అలా పెట్టేసి ఇల్లంతా ధూపం వేస్తున్నాను. బాగా చాలా బాగా అనిపిస్తుంది మనసుకి అలా వేస్తుంటే. ఆ సాంబ్రాణి మటుకు భలే నచ్చిందండి. ఆ స్మెల్ అసలు ఎంత హాయిగా ఉంటుందో మనసుకి. మొత్తం ఇలాగ చూపించేసి ఇల్లంతా ధూపం వేసేసానమాట. ఈ సాంబ్రాణి పెట్టే ఇదైతే షిరిడీలో తెచ్చుకున్నామండి లాస్ట్ ఇయర్. ఈ పెట్టి కూడా నాకు భలే ఇష్టం అనమాట. ఇది ఎంత క్లీన్ చేసినా పైన నలుపు అనేది పోవట్లేదండి. ఏదైనా టిప్ ఉంటే చెప్తారా మీరు ఎవరైనా? ఎంత రుద్దానో అసలుకి, ఎంత ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు. ఇంకా పెట్టి నానిపోయి ఎక్కడ పగిలిపోద్దో అనిపిస్తుంది అనమాట. ఇంకా అలాగే వదిలేసాను. ఇంకా ఇల్లు మొత్తం అన్ని రూముల్లో కూడా ఇలాగ ధూపం వేసేసి కొంచెం కొంచెం అనమాట ఆ ముక్క అలా పెట్టుకుంటే చాలండి, చాలా బాగా సరిపోతుందనమాట ధూపం వేయడానికి. నేనైతే మొత్తం పొడి చేసి ఒక డబ్బాలో వేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే ఇదే బాగుంది, ఇలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలాగే ధూప్ స్టిక్ మీద పెడితే పొగ మటుకు చూడండి ఎంత బాగా వస్తుందో ధూపము. ఇంక నాకైతే హ్యాపీ అనిపించిందండి. అదండి ఇంకా ఆ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నాను. చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది అనమాట. సాటర్డే దానికి తోడు హనుమాన్ జయంతి చాలా ప ఎంతో ఇష్టం అండి హనుమాన్ జయంతి అంటే. మా వారైతే సాటర్డే సాటర్డే హనుమాన్ టెంపుల్కి ఖచ్చితంగా వెళ్తారనమాట. ఆయనకి అలాగ అలవాటైపోయింది. ఇంకా అయిపోయినాక ఇంక సరే అని ఇంకా సాటర్డే కదా ఇంకా భోజనం ఏమి చెయ్యము, ఇంకా పిల్లలు కూడా టిఫినే చేస్తారనమాట. టీవీలో అయితే ఇంకా శ్రీ శ్రీమద్ రామాయణం వస్తుందండి. ఎంత బాగుంటుందో. Six thirty to seven thirty వస్తుందనమాట. మా పిల్లలైతే ఎంత ఇష్టంగా చూస్తారో ఇలాంటి పురాణాలు అన్నీ, రామాయణం కానీ రాధాకృష్ణ కానీ మహాభారతము. రాధాకృష్ణ అయితే ఉదయం ఎయిట్కి వస్తుంది, ఖచ్చితంగా చూస్తారు. సాయంత్రం ఇప్పుడు six thirty to seven thirty వాళ్ళకి టైం పాస్ కూడా బాగా అవుతుంది. ఎంత ఇష్టంగా చూస్తారో, నాకు కూడా భలే ఇష్టం అండి. ఇంకా చూస్తూ అలా వింటూ ఇంకా పని చేస్తున్నాను అనమాట. మిగతా వడలు కూడా వేసేసాను. ఇంకా ఇడ్లీ పెడదామని చెప్పి ఒక ఒక రెండు ప్లేట్లు పెడుతున్నానంట అనమాట. సరిపోతాయిలే, ఒకవేళ చాలకపోతే మళ్ళీ పెట్టుకుందాం, మళ్ళీ వేస్ట్ అయిపోతాయని ఒక రెండు ప్లేట్ల వరకు ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఎలాగో వడలు ఉన్నాయి కదా, అంటే ఇడ్లీ వడ ఉంటే ఎక్కువ ముందు ప్రిఫరెన్స్ వడకిస్తారండి, ఇడ్లీ తినరు కదా. కాకపోతే పక్కన సైడ్ అనమాట ఇడ్లీ వడ అయితే కాంబినేషన్ బాగుంటుంది కదా. మార్నింగ్ చేసిన పల్లీల చట్నీ ఉంది ఆల్రెడీ, ఎర్రకారం కూడా ఉంది. ఇంకా అలాగా మా టిఫిన్ అలాగా కానిచ్చేసామన్నమాట ఇడ్లీ పెట్టేసి. ఇలాగా నేను స్టీలు తీసుకున్నానండి ఈ మధ్య. ఇవి మామూలుగా అయితే రైస్ కుక్కర్లో పాత్రలో పెట్టేసుకొని సింపుల్గా అయిపోతుంది అనమాట, పాత్ర ఇవన్నీ లేకుండా. ఇంకా తుడిచేసి ఇడ్లీకి ఈ ప్లేటు అన్నీ క్లీన్ చేసేసి నీట్గా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఆ మిగిలిన పిండి ఇంకా నెక్స్ట్ డే కూడా సరిపోతుందండి. కొంచెం ఉంది, దోశ పిండి కూడా వేసి పెట్టున్నాను. ఎప్పుడు కూడా ఇవి ఉండాలండి, కొంచెం దోశ పిండి, ఇడ్లీ పిండి అవన్నీ వేసి పెట్టేసుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా అదండి, ఇంకా ఇడ్లీ పెట్టేసి ఇలాగ రైస్ కుక్కర్లో పెడితే సింపుల్గా అయిపోతుంది అనమాట. ఈ స్టీల్వి క్లీన్ చేయడం కూడా చాలా ఈజీగా ఉన్నాయండి. ఊరకే అలాగా కడిగేస్తే అయిపోతుంది అనమాట శుభ్రంగా, అంత కష్టపడే అవసరం లేదు. అల్యూమినియం అయితే గట్టిగా అంటుకుంటున్నాయి, స్టీల్ స్టీల్ వాటికి ఎక్కువ అంటుకోవట్లేదు అనమాట. అదండి ఇంక ఈరోజు వ్లాగ్. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. బాయ్.